గాయత్రి మంత్రం చదివితే మన పూర్వజన్మ పాపాలు కూడా పోతాయి అంటారు కదా. ఇంతకీ గాయత్రీదేవి ఎవరు, ఆమె ఎలా ఉద్భవించారో తెలుసుకుందామా? పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు ఒక గొప్ప యజ్ఞం చేయాలని అనుకుంటారు. యజ్ఞం ప్రారంభించడానికి శుభముహూర్తం దగ్గర పడుతుండగా బ్రహ్మదేవుని భార్య సరస్వతీదేవి అక్కడికి రాలేకపోతారు. శాస్త్రాల ప్రకారం భార్య లేకుండా యజ్ఞం చేయకూడదు. ముహూర్తం దాటిపోతే యజ్ఞం యొక్క ఫలితం దక్కదని బ్రహ్మదేవుడు ఆలోచించి ఒక దివ్య శక్తిని సృష్టించాడు. ఆ శక్తి పేరే గాయత్రీదేవి. బ్రహ్మ ఆమెను వివాహం చేసుకొని యజ్ఞాన్ని పూర్తి చేశారు. మన హిందూ ధర్మ ప్రకారం వేద మంత్రాలలో అత్యంత శక్తివంతమైన మంత్రం ఏదైనా ఉంది అంటే అది గాయత్రీదేవి మంత్రమే అని చెప్పాలి. రోజు ఉదయం లేదా సాయంత్రం నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని జపించుకోవడం వల్ల మనకున్న నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుందనేది ఒక నమ్మకం. అందుకే ఈ మంత్రాన్ని మదర్ ఆఫ్ మంత్ర అని కూడా అంటారు. ఈ వీడియో నచ్చితే గాయత్రీదేవి అవతారం గురించి నలుగురికి తెలిసేలాగా షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. ఉంటాను.